హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, CM ఉద్యోగ సంఘాలతో భేటీ, DA/DR పెంపుతో పాటు మరో రెండింటికి గ్రీన్ సిగ్నల్. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. ఇక అదేవిధంగా ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికి అయితే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, తెలంగాణ ఉద్యోగ వర్గాల్లో ఉత్కంఠ. ఇక డిసెంబర్ 30న జరిగిన మహాభేటీ కార్యక్రమంలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్ల చిరకాల నిరీక్షణకు తెరపడే సమయం ఆసన్నమైందని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో ముఖాముఖి చర్చలకు సిద్ధమైందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక DA పెంపు ఫైల్ సిద్ధం అని చెప్పుకోవచ్చు. అందరూ ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న కరువు భత్యం పెంపుపై ప్రభుత్వం క్లియరెన్స్ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఎంత పెరుగుతుంది అనే విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక 2023 జూలై 1 నుండి పెండింగ్లో ఉన్న 3.64% DA పెంపుకు సంబంధించి కసరత్తు పూర్తయినట్లు సమాచారం. ఇక CM సంతకం, DA file ప్రస్తుతం ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉందని చెప్పుకోవచ్చు. డిసెంబర్ 30న జరిగే సమావేశంలో లేదా అంతకంటే ముందే CM ఈ ఫైల్పై సంతకం చేసే అవకాశం ఉందని పేర్కొనవచ్చు. ఇక శుభవార్తలో భాగంగా సంతకం పూర్తి కాగానే వెంటనే జీవో విడుదలయ్యేలా అధికారులు ఏర్పాటు చేశారని పేర్కొనవచ్చు. ఇక EHS ఆరోగ్య పథకంపై స్పష్టత, ఉద్యోగుల ఆరోగ్య భద్రత విషయంలో ప్రభుత్వం ఒక ఖచ్చితమైన విధి విధానాన్ని రూపొందించాలని సంఘాలు కోరుతున్నాయని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక వాటా వివరాల విషయానికి వస్తే, ఆరోగ్య పథకంలో ప్రభుత్వ వాటా ఎంత, ఉద్యోగుల ఇక ఉద్యోగుల వాటా ఎంత ఉండాలి అనే అంశంపై ఈ భేటీలో తుది నిర్ణయం తీసుకోనున్నారని చెప్పుకోవచ్చు. ఇక నగదు రహిత వైద్యం విషయానికి వస్తే, కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చికిత్స అందేలా గ్యారంటీ ఇవ్వాలని జేఏసీ డిమాండ్ చేస్తుందని పేర్కొనవచ్చు. ఇక పెండింగ్ బిల్లులు 700 కోట్లు సరిపోవని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. గత 4 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న బకాయిల విషయంలో ఉద్యోగ సంఘాలు చాలా సీరియస్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక సరెండర్ లీవ్స్ విషయానికి వస్తే, అకౌంట్లలో జమ కాని సరెండర్ బిల్లుల బకాయిలను తక్షణమే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని నిలదీయనున్నారని పేర్కొనవచ్చు. ఇక నిధుల పెంపు విషయానికి వస్తే ప్రస్తుతం నెలకు విడుదల చేస్తున్న 700 కోట్లు ఏమాత్రం సరిపోవట్లేదని, ఈ మొత్తాన్ని కనీసం రెట్టింపు చేయాలని జేఏసీ పట్టుబట్టనున్నట్లు సమాచారం. ఇక పెన్షనర్ల బకాయిల విషయానికి వస్తే, రిటైర్డ్ ఉద్యోగులకు అందాల్సిన లక్షలాది రూపాయలు పెండింగ్ అమౌంట్లపై ఈ సమావేశంలో వాడి వేడి చర్చ జరగనున్నట్లు సమాచారం. ఇక మరికొన్ని కీలక చర్చనీయాంశాల విషయానికి వస్తే, ఉపాధ్యాయుల బదిలీలు, టీచర్ల బదిలీలు మరియు ప్రమోషన్ల ప్రక్రియలో ఉన్న అడ్డంకులను తొలగించడంపై చర్చ జరుగుతున్నట్లు పేర్కొనవచ్చు. ఇక పిఆర్సీ నివేదిక విషయానికి వస్తే, నూతన వేతన సవరణ కమిషన్ నివేదిక అమలు మరియు టైమ్ లైన్పై స్పష్టత ఇవ్వబోతున్నట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక సిపిఎస్ రద్దు అంశం విషయానికి వస్తే, పాత పెన్షన్ విధానంపై ఉద్యోగుల ఆశలను ప్రభుత్వం ఏ విధంగా పరిగణనలోనికి తీసుకుంటుందనే ఆసక్తికరంగా మారిందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ముగింపు విషయాన్ని మనం గమనించినట్లయితే, డిసెంబర్ 30 ఒక టర్నింగ్ పాయింట్గా చెప్పుకోవచ్చు. ఇక ఈ నెల 30న జరిగే ఈ సమావేశంలో తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల భవిష్యత్తుకు ఒక మలుపు వంటిదని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ప్రభుత్వం కేవలం డిఏతోనే సరిపెడుతుందా లేక పెండింగ్ బిల్లులన్నీ క్లియర్ చేస్తుందా అన్న ఉత్కంఠ అందరిలోనూ ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి కాబట్టి మన ఛానల్ని చూసిన వెంటనే ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను. ఇక ఇలాంటి అప్డేట్స్, ముఖ్యమైన సమాచారాలు ఎప్పటికప్పుడు మన ఛానల్లో ఎప్పటికప్పుడు మొదటిసారిగా మన ఛానల్లో వస్తూనే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,75,90,000 ఉద్యోగులందరికీ కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఫ్రెండ్స్ అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం మాత్రం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోలోని పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. ఇక మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో అనేక వార్తాపత్రికలు విశ్లేషించి లేదా వెల్లడించి వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.